Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఎండి నెత్తళ్ళు కర్రీ చేయబోతున్నామండి. విలేజ్ స్టైల్లో చాలా బాగుంటుంది. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ అయితే షేర్ చేయండి. లైక్ మట్టుగా తప్పనిసరిగా ఇవ్వండి. ఇప్పుడు మరి దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా. ముందుగా నేను నెత్తలు తీసుకున్నానండి. ఇలా బాగా క్లీన్ చేసి ఇవి వేపుకోవాలి. ఫస్ట్ మనము కర్రీ కోసము బాగా వేగించుకొని పక్కకు తీసుకున్న నెత్తళ్ళండి ఇవి. అలానే మూడు టమోటాలు చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మూడు ఉల్లిపాయలు అయితే సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కళాయి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు చిటపటలు ఆడనివ్వాలండి వేసుకొని. ఇవి కొంచెం వేగితే మనకి బాగుంటుంది కర్రీ. అలానే రెండు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు అయితే వేసుకోండి, నెత్తళ్ళ కూరకి బాగుంటుందండి. ఇవి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ప ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగించాలి. విలేజెస్లో కర్రీస్ అయితే బాగా వండుతారండి. ఎండి చేపలు కానీ నెత్తళ్ళు కానీ ఈ కూరలన్నీ కూడా బాగా చేస్తారు మా సైడ్ అయితే. ఇప్పుడు దీనిలో టమోటాలు వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాతే టమోటాలు వేయాలండి. ఇప్పుడు ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల టమోటాలు తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. మూత పెట్టడం వల్ల మనకి ఆవిరి వచ్చి తొందరగా మగ్గుతాయి ఇవి. వాటర్ కూడా వస్తుంది దానిలో. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము. చాలా బాగుంటాయండి ఎండి నెత్తళ్ళ కూర. వంకాయలో కానీ లేకపోతే చిట్టొడియాల్లో కానీ వేసుకుంటే ఇంకా బాగుంటాయండి ఈ ఎండి నెత్తళ్ళు. చిన్న నెత్తళ్ళు అయితే మంచి టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించాను కదా, అలాంటి నెత్తళ్ళు అయితే బాగుంటుందండి కూర. చూసారు కదా, చక్కగా అయితే టమోటా పళ్ళు మగ్గిపోయాయి. కొంచెం మగ్గనట్టయితే ఇలా గంటితో ఇలా స్ప్రెస్ చేసుకుంటే మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు దీనిలో మనము స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి దీనిలో. అలానే ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ కారం కొంచెం ఘాటుగా ఉంటుందండి. నేనైతే ఒక స్పూన్నర కారం అయితే వేసుకుంటున్నాను. అలానే అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలా, వేసిన తర్వాత కొంచెం మొత్తం కలిసే వరకు కలుపుకోవాలండి. దీనికి మనము చింతపండు కొంచెం నానబెట్టి గుజ్జుని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండు రసం వేయడం వల్ల చేపలు మంచి టేస్ట్ వస్తాయండి. నెత్తళ్ళు చాలా బాగుంటుంది కూర అయితే. ఇప్పుడు దీనిలో మనము చింతపండు గుజ్జునైతే వేసుకోవాలండి. ఇప్పుడు మరీ ఎక్కువ చింతపండు వేసుకోకండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇంత అయితే సరిపోద్దండి. ఇందులో వేసుకుందాం ఇప్పుడు ఈ రసము. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలే వరకు మరిగించాలి. ఎందుకంటే మనము చింతపండు పులుపుని వాటర్ని యాడ్ చేసాం కాబట్టి ఇది బాగా మరిగేటట్టుగా మనము చేసుకోవాలండి ఈ పులుసు. ఇది మరిగిన తర్వాత మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎండి నెత్తళ్ళని అయితే ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రై చేసాం కాబట్టి నెత్తళ్ళు తొందరగా ఉడికిపోతాయండి. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి తేలింది. చింతపండు పులుసు మనం వేసాం కదా, బాగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నెత్తళ్ళని దీనిలో వేసుకుందామండి. నెత్తళ్ళు మట్టుకు బాగా క్లీన్ చేయాలి, ఎందుకంటే దానిలో ఎక్కువగా ఇసుక ఉంటుంది కాబట్టి ఒక ఐదారు సార్లు బాగా కడగాలండి వాటర్తో. కడిగిన తర్వాతే మనము వేగించాలి నెత్తళ్ళు అయితే. దీనిలో మనకి కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ అయితే ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు ఐదు నుండి ఆరు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది దగ్గరగా. గ్రేవీ కావాలనుకుంటే కొంచెం గ్రేవీ అయితే ఉంచుకోవచ్చు, అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చక్కగా అయితే కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కర్రీ బాగుంటుందండి ఎండి నెత్తళ్ళ కూర. చూసారు కదా, దగ్గర అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర ఉంటే కొంచెం వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు, నేను వేసుకోవడం లేదండి. ఇప్పుడు బౌల్లోకి మనము తీసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంత చక్కగా అయితే రెడీ అయిపోయిందో. Okay friends, thank you for watching. Bye bye.